అంతా అరాచకం చేస్తున్నట్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గర్భిణీ స్త్రీల మీద దౌర్జన్యం చేస్తున్నటువంటి చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానం చూస్తే వీళ్ళని ఏమన్నా కూడా అర్థం కావడం లేదు. లోకేష్ గారు ఒకసారి గమనించండి, ఒక అమ్మాయి ఏమి జరిగిందో, ఆమె ఏం కంప్లైంట్ ఇచ్చిందో అది వాస్తవం ఎంతో కూర్చొని మీరు తెలుసుకోవాలా. తెలుసుకోకుండా ఒక చిన్న సాకు దొరికింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద బురద జల్లాలనేటువంటి అతి ఉత్సాహంతో మీరు చేసేటువంటి పని ఈరోజు మీ మీదనే బూమరాంగ్ అయింది. వాస్తవంగా ఆ అమర్ అనేటువంటి వ్యక్తి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి, జనసేన పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి స్థానికంగా అక్కడటువంటి ఆ ఎంపీటీసీ పరిధి గెలుచుకునేటువంటి ఎంపీటీసీ అభ్యర్థి అమర్ అనేటువంటి వ్యక్తి ఈరోజు వాగ్దానం, ఈరోజు ఆయన కన్ఫెషన్ ఇచ్చినాడు. ఈ అజయ్ అనేటువంటి ఎవరో కాదు, ఇతను పూర్తి పవన్ కళ్యాణ్ యొక్క అభిమాని. అతని చేతి మీద పచ్చబొట్టు కూడా ఉంది, పవన్ కళ్యాణ్ యొక్క పచ్చబొట్టు కూడా ఉంది. అతను ఎంపీటీసీ ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు నా గెలుపుకు చాలా సహకరించాడని చెప్పి ఆ అమర్ అనేటువంటి వ్యక్తి ఈరోజు కన్ఫెషన్ చేస్తున్నాడు. అసలు ఏమి చేయాలనుకున్నావు లోకేష్ గారు, ఒకసారి మీరు చెప్పండి. మీకు ఎక్కడ అవకాశం దొరికితే, మీకు ఎక్కడ ఏ విషయం మీద చేయాలనుకున్నా కూడా తెలుగుదేశం పార్టీని అప్రతిష్ట పాలు చేయాలా, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బురద జల్లాలనేటువంటి కార్యక్రమం తప్పితే ఈరోజు ఈ కార్యక్రమం చేసి ఒక షెడ్యూల్ క్యాస్ట్ అబ్బాయిని దాడి చేసి కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకుని పోయి నానా చిత్రహింసలు పెట్టారే, మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు వర్తించదో మీరందరూ కూడా చెప్పాలి. ఒక కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్లో వాస్తవం ఎంత, దాంట్లో విచారించకుండానే ఆ ఊరు ఊరంతా ఒక చిన్న తోపులాట, అంటే ఆ దెబ్బలు తగిలినటువంటి కింద పడిపోయినటువంటి ఆ యువతి, ఆ తర్వాత ఈ అబ్బాయి అజయ్ అనే అబ్బాయి సమీప బంధువులు, చాలా దగ్గరగా ఒకరికొకరు వాళ్ళిద్దరూ కావాల్సినటువంటి వ్యక్తులు. వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ తగాదాలో లేకుండా అంటే వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత కారణాల వల్ల ఏదో చిన్న చిన్న ఘర్షణ జరిగితే దాన్ని తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతా ఆపాదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ఠాలని చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను. ముఖ్యంగా పోలీసులను అడుగుతున్నా, మీరు ఏ రకంగా ఆ అబ్బాయిని మ్యాన్ హ్యాండిల్ చేస్తారు? మీకు కొన్ని రూల్స్ ఆఫ్ మీకు కొన్ని కాండక్ట్ రూల్స్ లేవా? మీరు ఏ రకంగా ఒక షెడ్యూల్ క్యాస్ట్ అబ్బాయిని ఆ రకంగా తీసుకొని పోగలుగుతారు అని నేను చెప్పి అడుగుతున్నాను. ఇదొక్కటే కాదు, ఇటీవల కాలంలో చూస్తే ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చిన్న అవకాశం ఉన్నా కూడా కారుమూరి వెంకటరెడ్డిని అదే రకంగా మీరు చేశారు. ఎక్కడో అనంతపూర్ మీద కంప్లైంట్ ఇచ్చినారు, అతను హైదరాబాద్లో ఉంటే ఆగమేఘాల మీద పోయినారు, తీసుకొని వచ్చినారు, మళ్ళా కోర్టులో చీవాట్లు పెడితే మీరు ఆయన వదిలిపెట్టి పంపించారు.
ఇటీవల చూస్తే మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఆడ జరిగినటువంటి విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు కొట్లాడుకొని ఒకరు చనిపోతే దాంట్లో మీ యొక్క దౌర్భాగ్యము, తెలుగుదేశం పార్టీ జరిగినటువంటి దాంట్లో తెలుగుదేశం పార్టీ వ్యక్తి చనిపోతే దాంట్లో ఆ మర్డర్ కేసులో కూర్చొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పెట్టడం, ఆయన సోదరుని పెట్టడం ఎంతవరకు సమంజసమో మీరు చెప్పారా? ఈరోజు మీ ప్రభుత్వం మీద విశ్వాసం పూర్తిగా కోల్పోయింది. ఈరోజు ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకత, తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఎక్కడ చూసినా విపరీతంగా ఉంది. అది నేను చెప్పేటువంటి విషయం కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మొన్న జరిగినటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ సందర్భంగా నేను ఎంత చేసినా కూడా ప్రజల యొక్క ఈ స్టేక్ హోల్డర్స్కు నేను నమ్మకం కల్పించలేకపోతున్నా అని చెప్పి నర్మగర్భంగా ఆయన చేసుకునేటువంటి సర్వేలో వచ్చినటువంటి ఫలితాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లు దానికి బాధ్యత వహించాలా అనే రకంగా కూడా మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తప్పు కలెక్టర్లది, ఎస్పీలది, ఇక్కడ అధికారులది కాదు. 100కి 100 రూపాయలు తప్పు నీది, నీ కుమారునిది. మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల వల్లనే ఈరోజు మీ మీద నెగటివ్ ఉంది. మీరు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయం, మీరు ఏదైతే అనుకుంటున్నారో అభివృద్ధి నెపంతో మీరు చేసేటువంటి దోపిడీ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు విపరీతంగా వ్యతిరేకిస్తూ ఉంటారు. మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఎన్నికల ముందు అవన్నీ నిలబెట్టుకోలేదనేటువంటి విషయం మీద మీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. మీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, మీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి దోపిడీలు చూసిన తర్వాత దాని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. దాన్ని మీరు అంగీకరించకుండా కలెక్టర్ మీదనో ఎస్పీ మీదనో కూర్చొని మీరు సరిగ్గా పని చేయడం లేకపోవడం వల్ల మాకు అప్రతిష్ట వచ్చిందో లేకుండా ఉంటే మా పార్టీకి మైలేజ్ లేదని చెప్పి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. మీరు ఒకసారి అనలైజ్ చేసుకోండి, మీకు అనుభవం ఉంది. మీరు చెప్పింది 100కి 100 రూపాయలు వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు, ప్రజల్లో మీ మీద ఎటువంటి విశ్వాసం లేదని మీరు అంగీకరించినటువంటి విషయం వాస్తవం. మీ సర్వేలు కాదు, ఎవరు చేసినా కూడా ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పోయినా ప్రతి ఒక్కరూ చర్చించుకునేటువంటి విషయం ఇదే. దీనికి కారణం మీ యొక్క వైఫల్యం, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు. మీరు ప్రభుత్వ కళాశాల తీసుకొని మీరు కారు చౌకగా అక్కడటువంటి కొంతమందికి అప్పగించాలా పీపీపీ మోడ్లో చేసేటటువంటి విషయము ఏ రకంగా మీరు చెప్తారు? ఇప్పటికి దాదాపు 5,000 కోట్లు ఖర్చు పెట్టినారు. ప్రభుత్వ స్థలం కొన్ని వేల ఎకరాలు, ఒక్కొక్క ఎకరా కోట్లలో పోతుంది. దాన్ని తీసుకొని 99 పైసలకు మీరు కూర్చొని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం, ప్రైవేట్ కళాశాలకు అప్పచెప్పిన తర్వాత రాబోయే 2 సంవత్సరాల వరకు అయ్యేటువంటి జీతాల ఖర్చు అంతా కూడా మేమే, ప్రభుత్వమే భరిస్తుంది, లాభాలు మాత్రం మీరు తినండి అంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకున్నారా చంద్రబాబు నాయుడు గారు? మీరు ఆ రకంగా దోపిడీ చేసి ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి బ్యాక్ డోర్ టేబుల్ కింద మీరు చేసేటువంటి వసూళ్లు ప్రజలకు అర్థం కాదనుకుంటున్నారా? మీరు ఆ విశాఖపట్నంలో పెద్ద పెద్ద సంస్థలు, ఎవరికన్నా పేదోనికి 4 సెంట్లు భూమి ఇచ్చినామో, 2 సెంట్లు భూమి ఇచ్చినామో, లేకుంటే ఒక విద్యాసంస్థకి ఏదైనా ఒక ఎకరా అర్ధ ఎకరా భూమి ఇచ్చినామంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు. ఈ ప్రపంచాన్నే శాసించేంత ధనమున్నటువంటి వ్యక్తులకు నీ యొక్క దానగుణం అవసరమా? నీ యొక్క కంపాషనేట్, నువ్వు కూర్చొని వాళ్ళకు 9 రూపాయలకు 90 రూపాయలకు మీరు ఎకరా భూమి, కోట్ల విలువైనటువంటి భూమి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా చంద్రబాబు నాయుడు గారు? ఈ యొక్క సాకుతో, అభివృద్ధి సాకుతో ఆ ఊడ్సానేనా అది, ఊడ్సా అనేటువంటి సంస్థ నీకు సంబంధించినటువంటి, నీ కులస్తులకు సంబంధించినటువంటి ఇక్కడటువంటి వ్యక్తులంతా కూర్చొని ఏదో విదేశీ పెట్టుబడులు అని చెప్పి ఈరోజు వాళ్ళకు ల్యాండ్స్ అలాట్మెంట్ చేయడం, ఇవన్నీ ఒకసారి గమనించండి. ఏ రకంగా మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏ రకంగా మీరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులంతా ప్రైవేట్లకు లేకుంటే మీకు కావాల్సినటువంటి వ్యక్తులకు కారు చౌకగా అప్పగిస్తున్నారు. దీని మీద ఎందుకు ప్రజలు వ్యతిరేకించరో ఒకసారి ఆలోచన చేయండి. ఇది కాకుండా స్థానికంగా ఉన్నటువంటి మీ ఎమ్మెల్యేలు మీరు చేసేటువంటి అరాచకాలు మేము చెప్పాల్సినటువంటి అవసరంలా. నీ ఆంధ్రజ్యోతి పేపర్, నీ ఈనాడు పేపర్లో చూసుకుంటే పుంకాలు పుంకాలుగా వాళ్ళు రాస్తాండ్రు మీ ఎమ్మెల్యేలు ఏ రకంగా చేస్తున్నారు, ఎంత దౌర్భాగ్యంగా వసూలకు దిగజారినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభియోగం కాదు ఇది. మీకు సంబంధించినటువంటి ఆంధ్రజ్యోతి, మీకు సంబంధించినటువంటి ఈనాడు పేపర్లో మీరు లోకల్ ఎడిషన్ చేస్తే మీ ఎమ్మెల్యేల ప్రవర్తన ఏ రకంగా ఉందో.